ॐ गणेशाय नमः श्रीसरस्वती नमः सरस्वती श्री, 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 श्री गुरुदत्तात्रेयाय नमः वक्रतण्डमहाकाय कोटिसूर्यसमप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा ప్రేక్షక మహాశయులందరికీ శతకోటి సహస్ర వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ద్వాదశ రాసుల యొక్క ద్వాదశ రాసుల యొక్క గ్రహాల స్థితిగతులు ఏ విధంగా గ్రహాలు ఏ విధంగా మనకి అనుకూలిస్తున్నాయి అనుకూలిచ్చని గ్రహాలకి ఎటువంటి పరిహారాలు మనం చేసుకోవాలి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మనం ముందుకు సాగలుగుతాం మన జీవితాన్ని ఆనందమయ్య చేసుకోగలుగుతాం తెలుసుకుందాం అక్టోబర్ నెలలో గ్రహాలలో బుధుడు తులారాశిలోకి ప్రవేశిస్తుంది అంటే ఈ విధంగా బుధుడు మారటం వల్ల వృషభ రాశి వారికి కర్కాటక రాశి వారికి కన్యా రాశి వారికి ధనుస్సు రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటే బుధుడు వీరికి యోగిస్తున్నాడు ఇట్లా యోగదాయకంగా ఉండడం వల్ల వీరు అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేసేటువంటి శక్తి వెళ్ళగ అలాగే విద్యారంగంలో మంచి ఉన్నత స్థానానికి ఎదగగలుగుతారు అలాగే విద్యార్థులు పోటీ పరీక్షలు ప్రతి పోటీ పరీక్షల్లో కూడా విజయాన్ని సాధించగలుగుతారు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం కూడా ప్రయత్నం చేసే పోటీ పరీక్షల్లో కూడా విజయాన్ని సాధించగలుగుతారు అలాగే విదేశాల్లో యూనివర్సిటీస్లో సీట్లు పొందడానికి ప్రయత్నం చేస్తున్న వారికి కూడా తప్పకుండా వారికి స్వీట్లు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తాయి తప్పకుండా సీటు సంపాదించగలుగుతారు విజయాన్ని పొందారు అదే విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాల కోసం ప్రయత్నం చేసేవారికి కూడా తప్పకుండా విజయం సాధించగలుగుతారు అలాగే వ్యాపారస్తులు వ్యాపారాల్లో మంచి లాభాన్ని పొందగలుగుతారు నూతన వ్యాపారాల్ని మొదలు పెట్టగలుగుతారు అన్ని విధాలుగా ముందంజ వేయగలుగుతారు ఈ వృషభ రాశి వారు కర్కాటక రాశి వారు కన్యా రాశి వారు ధనుస్సు రాశి వారు ఈ అక్టోబర్ మాసంలో అలాగే అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి చివరి వరకు బుధుడు వృచ్చిక రాశిలోకి మారతాడు ఆ రాశుల్లో మారినప్పుడు మిథున రాశి సింహరాశి తులారాశి మకర రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు అన్ని రంగాలలో విజయాన్ని సాధిస్తారు అభివృద్ధిని పొందగలుగుతారు ఆర్థిక పదంగా ఎదగలుగుతారు వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది కొత్త కొత్త నూతన వ్యాపారాలు కూడా మొదలు పెడతారు కుటుంబంలో శుభకార్యాలు చేయగలుగుతారు విద్యార్థులకు విద్యారంగంలో అద్భుతమైనటువంటి మంచి ఉత్తీర్ణత ఏర్పడుతుంది అలాగే అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి శుక్రుడు కన్యారాశిలో ప్రవేశిస్తున్నాడు అంటే శుక్రుడు కన్యారాశిలో ప్రవేశించినప్పుడు వృషభ రాశి వారికి మిథున రాశి వారికి సింహరాశి వారికి కన్యారాశి వారికి మకర రాశి వారికి కుంభరాశి వారికి ఈ ఆరు రాశుల వారికి శుక్రుడు అమోఘంగా యోగిస్తున్నాడు శుక్రుడు అద్భుతంగా యోగించాడు అంటే సినిమా రంగంలో ఉన్నవారికి చిత్ర పరిశ్రమలో ఉన్నవారికి టీవీ మీడియా రంగంలో ఉన్నవారికి అద్భుతమైనటువంటి అవకాశాలు రావడం గుర్తింపు రావడం సన్మానాలు జరగడం సత్కారాలు జరగడం జరుగుతుంది అలాగే సంగీత నృత్యలో ఉన్నవారికి కూడా మంచి గుర్తింపు రావడం అవార్డులు కొట్టడం మంచి మంచి పేరు ప్రఖ్యాతులు పొందడం కూడా జరుగుతుంది అలాగే ప్రేమికుల మధ్య ఏమన్నా విభేదాలున్నా తొలగిపోయి అద్భుతంగా ఒకరికొకరు కలుసుకొని పెద్దలతోటి పర్మిషన్ తీసుకొని వివాహం చేసుకుంటానికి కూడా ముందంజ వేయగలుగుతారు అలాగే భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది అన్యోన్యత దాంపత్య జీవితంగా ఉంటారు అలాగే అక్టోబర్ పదిహేడవ తేదీ నుంచి చివరి వరకు సూర్యుడు తులారాశిలో ప్రవేశిస్తున్నాడు అంటే నాలుగు రాసుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాడు ఆ నాలుగు రాసులు ఏవి అంటే వృషభ రాశి ధనుసు రాశి మకర రాశి కుంభరాశి ఈ నాలుగు రాసుల వారు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఏ పని మొదలు పెట్టినా కూడా మూడు పూలు ఆరు కాయలుగా ప్రజల్లుతారు అలాగే మంచి మంచి ప్రాపర్టీస్ కొనుగోలు చేయగలుగుతారు మీకున్నటువంటి ఏమన్నా ప్రాపర్టీస్ అమ్మగలిగితే మంచి లాభాలకి అమ్మగలుగుతారు రాజకీయ నాయకులకు అద్భుతంగా ఉంటుంది కొన్ని మిరాటలు జరుగుతాయి రాజకీయ జీవితంలో అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్న వారికి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు మనోధైర్యంతో ధైర్యంతో సాగగలుగుతారు అలాగే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి అక్టోబర్ చివరి వరకు దేవగురు అయినటువంటి బృహస్పతి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు అంటే ఐదు రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది మిథున రాశి వారికి కన్యా రాశి వారికి వృచ్చిక రాశి వారికి మకర రాశి వారికి మీనరాశి వారికి అద్భుతమైనటువంటి యోగం వీరు పట్టిందల్లా బంగారం కావాలి గురుపరం అద్భుతంగా పెరుగుతుంది ఎప్పటి నుంచో వీరు ఆర్థిక పరంగా చితికిపోతున్న వారికి ఆర్థిక పరంగా ఎదగలుగుతారు జీవితంలో వారు సాధించాలనుకున్నదంతా కూడా ఈ మాసంలో సాధించగలిగేటువంటి శక్తిని పొందగలుగుతారు గురు అనుగ్రహ కటాక్షాలు పరిపూర్తిగా ఉండడం అలాగే అక్టోబర్ ఇరవై ఏడో తేదీ నుంచి ముప్పై ఒకటి వరకు కుజుడు వృశ్చిక రాశిలో ప్రవేశిస్తున్నాడు అలా ప్రవేశించడం వల్ల మూడు రాసుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు మిథున రాశి వారు కన్యా రాశి వారు మకర రాశి వారికి మంచి లాభదాయకంగా ఉంటుంది వీరికి మాటకి కూడా తిరిగి ఉండదు ఈ కుజుడి యోగం బాగుంది కాబట్టి వీరు ఎప్పటి నుంచో కొన్ని పొలాలు కొనుక్కోవాలి ఇల్లులు కొనుక్కోవాలి బిల్లాలు కొనుగోలు చేయాలి అనుకునే వారికి అద్భుతంగా ఉంటుంది తప్పకుండా కొనుగోలు చేస్తారు అలాగే తోటలు కొనుక్కోవాలి అనుకునే వారికి కూడా మంచి అవకాశంగా ఉంటుంది అప్పులు ఎప్పటి నుంచో మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అప్పులన్నీ కూడా ఒక విధంగా తీర్చగలు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా మీకు క్వాలిఫికేషన్కి తగ్గటువంటి ఉద్యోగాలు మీకు తప్పకుండా లభిస్తాయి అలాగే ఒక విధంగా చెప్పాలంటే ఈ జాక్ పాట్ కొట్టే అవకాశం కూడా ఉంటుంది ఈ మూడు రాసుల వారికి ఇంకా గృహాలు కొనుగోలు చేయాలి కొనుక్కోవాలి మనకి ఏ విధమైనటువంటి ఇల్లు లేదు మనకు ఇల్లు ఏర్పరచుకోవాలి అనుకునే వారికి తప్పకుండా మీరు ఈ మాసంలో గట్టి ప్రయత్నం చేసుకోండి అలాగే డిసెంబర్ లోపల గట్టి ప్రయత్నం చేసుకోండి కుజుడికి కందులు కేజింబౌ దానంగా అయిపోయి గృహం లేదు అనుకునే వారికి తప్పకుండా గృహప్రాప్తి కలిగేటువంటి యోగం ఉంది రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో కర్కాటక రాశి వారికి తిరుగు లేదంటే అద్భుతంగా ఉంది మంచి విజయాన్ని సాధించగలుగుతారు ఏ పనిలోనైనా విజయాన్ని పొందగలిగేటువంటి అవకాశాన్ని మీకు విగ్రహాలు గ్రహాలు అలాగే ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగలుగుతారు అందరి చేత మెప్పు పొందగలుగుతారు వాయిదాలు పడుతున్న కోర్టు కేసులన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి ఆ కోర్టు కేసులన్నీ కూడా మీకు అనుకూలంగా వస్తాయి కుటుంబంలో కొన్ని శుభకార్యాలను చేయడం కూడా జరుగుతుంది ఉపనయా ఉపనయనాలు చేసుకుంటారు పెళ్లిళ్ళు చేస్తారు కొన్ని శుభకార్యాలను కూడా ఇంట్లో చేయడం జరుగుతుంది అలాగే సంతానం వల్ల మంచి లాభదాయకంగా ఉంటుంది సంతానం విదేశాల్లో ఉన్నవారు తల్లిదండ్రులకి కొంత డబ్బు పంపించడం తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం కూడా జరుగుతుంది అలాగే ఆర్థిక పరంగా బాగా ఎదగలుగుతారు శత్రువులు అందరూ కూడా మిత్రులు అవుతారు మీకు సహాయ సహకారాలు అందిస్తారు ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసంలో సంతానం లేని వారికి బాధపడుతున్నారా తప్పకుండా మీరు గట్టి ప్రయత్నం చేసుకోండి తప్పకుండా సంతాన యోగం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఆదాయం తక్కువగా ఉందా ఆదాయ మార్గాలను వెతుక్కుంటారు మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు ధనం ఎప్పుడు మీ దగ్గర నిల్వ ఉండేటువంటి సూచన కనబడుతున్నాయి ఈ ఖర్చులు ఆచి తూచి ఖర్చు పెట్టడం కూడా జరుగుతుంది సంఘంలో మంచి పేరు ప్రఖ్యాత సంపాదించుకోగలుగుతారు సంఘం కోసం కొంత మీరు గుర్తించడం కూడా జరుగుతుంది కుటుంబంలో అందరూ కలిసి తీర్థయాత్రలు చేస్తారు మంచి పుణ్యక్షేత్రాలను కూడా దర్శిస్తారు మీకు తోచిన విధంగా కొంత సహాయ సహకారాలు అందిస్తారు పేద ప్రజలకు ధైర్యంగా విజయాన్ని ముందుకు సాగడం జరుగుతుంది విద్యార్థులకు అన్ని రంగాలలో విజయాన్ని సాధిస్తారు వ్యాపారస్తులకు మంచి ధనయోగం వ్యాపారంలో మంచి లాభాలను పొందగలుగుతారు ఒక వ్యాపారం చేస్తూ నాలుగైదు రకాల వ్యాపారాలు పెట్టాలని ఆలోచన వస్తుంది తప్పకుండా మంచి భాగస్వాములతో మంచి వ్యాపారాన్ని పెట్టగలుగుతారు అలాగే కుటుంబంలో సభ్యులందరూ కలిసి ఒక్క స్థాయికి ఎదగడానికి మంచి మార్గాన్ని వెతుకుతారు తప్పకుండా మీకు మంచి మార్గం ఏర్పడుతుంది శత్రువులపై విజయాన్ని సాధిస్తారు శత్రువులందరూ మిత్రువులుగా మారి మీ సహాయ సహకారాలు అందించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి పెళ్లి కాని అమ్మాయిలకు పెళ్లి కాని అబ్బాయిలకు పెళ్ళిళ్ళయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి తప్పకుండా సంబంధాలు మీకు వస్తాయి అలాగే సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి సినిమా రంగంలో ఉన్నవారికి టీవీ రంగంలో ఉన్నవారికి కళాకారులకు మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి తప్పకుండా మహా మంచి యోగం ఉంది విదేశాల్లో స్థిరపడాలి అనుకునే వారికి కూడా మంచి లాభదాయకంగా ఉంటుంది విదేశాల్లో వ్యాపారం చేస్తున్న వారికి కూడా మంచి లాభాలు వస్తాయి విదేశాల్లో గృహాల కొనుగోలు చేసుకోవాలనుకునే వారు కూడా మంచి అవకాశం అలాగే ప్రేమికుల మధ్య ఉన్నటువంటి విభేదాలన్నీ తిరిగిపోయి అన్యోన్యతగా ఉంటారు భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది అలాగే మంచి మంచి ప్రణాళికలు వేసుకుంటారు విహారయాత్రలు కూడా చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసంలో ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు శివారాధన చేయండి శివుడికి నమ్మక చెమకాలతోటి ఒక్కసారి రుద్రాభిషేకం చేయించుకోండి మాస శివరాత్రికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఆర్థిక పరంగా ఎదగలుగుతారు మీరు కుటుంబ పరంగా చాలా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి మనశ్శాంతిగా ఉండగలుగుతారు మీరు అనుకున్నటువంటి గోలు కొట్టడానికి దగ్గరగా వెళ్ళాలి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారా అయితే ఉద్యోగం దొరకటం లేదు కదా అన్ని దగ్గరగా వచ్చి దూరం వెళ్ళిపోతున్నాయి అయితే మీరేం చేస్తారంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిల్ అనేటువంటి ఒక ఆయిల్ మా దగ్గర దొరుకుతుంది దాన్ని మీరు వాడటం వల్ల గ్రహాలన్నీ కూడా బ్యాలెన్సింగ్ అవుతాయి తప్పకుండా ఉద్యోగం వస్తుంది అలా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు మా దగ్గర అలాగే వ్యాపారంలో అభివృద్ధి కలగడం పోతే వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలి ఇంకా ఇంకా వ్యాపారాన్ని బాగా చేసుకోవాలంటే బిజినెస్ ఆయిల్ అనేటువంటి ఆయిల్ ఒకటి వారికి దొరుకుతుంది అది కూడా అద్భుతంగా పనిచేస్తుంది మీరు వాడి చూడండి చాలామంది వాడారు అది జన ఆకర్షణ కలిగిస్తుంది దాని తర్వాత మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధన ఆకర్షణ బిజినెస్ బాగుంది కానీ డబ్బులు రావట్లేదండి అనుకున్న వారికి తప్పకుండా జనాకర్షణతో పాటు ధన ఆకర్షణ కూడా కలగడానికి మనీ అట్రాక్షన్ ఆయిల్ అనేటువంటి ఆయిల్ కూడా ఒక ఇది జీవితంలో కూడా చాలా ముఖ్యమైనటువంటివి జన ఆకర్షణ కావాలి ధన ఆకర్షణ లేకపోతే ప్రతి మనిషి కూడా ఏమీ చేయలేదు వీటితో పాటు చదువుకునేటువంటి మన పిల్లలకి జ్ఞాపక శక్తి తక్కువ ఉంటుంది పిల్లలు ఎంత చదివినా ఎదగలేకపోతుంటారు అటువంటి పిల్లలకి జ్ఞాననేత్రం కోసం ఆయిల్ ఉంటుంది తర్వాత పిల్లల కోసం కాన్సన్ట్రేషన్ అంటే మంచి జ్ఞాపక శక్తితో కూడినటువంటి ఆయిల్స్ ఉంటాయి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉంటాయి ఆ ఆయిల్ పిల్లలకు వాడటం వల్ల అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తి స్కూల్లో టీచర్ చెప్తుంటేనే వాళ్ళకి గ్రాస్పింగ్ పవర్ పెరుగుతూ ఉంటుంది ఇవి కాకుండా మ్యారేజ్ కానీ వాళ్ళకి ఇబ్బంది పడుతుంటే మ్యారేజ్కి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి అవి కూడా వాడటం వల్ల తప్పకుండా తొందరగా మ్యారేజ్ అవుతుంది అలాగే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్ గ్రహాలన్నిటికీ సంబంధించి ఏ గ్రహాలు మనకు బాగలేదు ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్ని మన దగ్గర దొరుకుతాయి అలాగే షట్ చక్రాలు మూలాధార నుంచి శాస్త్రం దాకా మూలాధార స్వాదిష్టాన మణిపుర అనాహుత విశుద్ధ జ్ఞానేత సహస్ర ఈ షట్ చక్రాలన్నిటికి కూడా సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి అద్భుతంగా పనిచేస్తాయి ఈ ఆయిల్స్ మూలాధారైన్స్కి కానీ షుగర్కి కానీ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాటికి కానీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా అని బాడీ పెయిన్స్ ఉన్నా ఇవన్నిటికీ సంబంధించినటువంటి ఆయిల్స్ మన దగ్గర లభిస్తాయి ఇవి అద్భుతంగా పనిచేస్తాయి తక్కువ రేట్లో ఉంటాయి అద్భుతంగా పనిచేస్తాయి ఇప్పుడు పాలన గురుగ్రహం బాగలేదు ఒక స్టోన్ పెట్టుకోవాలంటే చాలా ఖరీదు ఉంటుంది పదివేల రూపాయలు మనం స్టోన్ పెట్టుకోలేము ఇవి ఆయిల్ చాలా తక్కువ ఉంటుంది దానికి వంద రెట్లు అద్భుతంగా పనిచేసేటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి ఇవి మీరు ఎవరికి కావాలో సంప్రదించండి నేను నా నెంబర్కి నేను ఇస్తాను వాడండి మీరే పది మందికి చెప్తారు అద్భుతంగా ఉంటుంది సర్వే జనాలు